నేను ఈరోజు ఈ వీడియో చేయడం గల ముఖ్య కారణం వచ్చేసి ఏంటో తెలుసుకోవాలనుకుని చాలామంది అనుకుంటున్నారు. చాలామంది వెయిట్ చేస్తున్నారు కూడా. అంటే నన్ను చాలామంది అడుగుతున్నారు కూడా. సో ఆ వీడియో గురించి ఏంటని ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను మీకు. ముఖ్యంగా అంకిత రాజ్ గురించి.
ఓకే నాన్న, అంకిత ప్రేమ ప్రయాణం ఎలా మొదలైంది? మీ ఇద్దరు ఎలా కలుసుకున్నారు?
ఎందుకు విడిపోయారనే టాపిక్ని చాలా దారుణంగా చూపిస్తున్నారు.
సో నీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా దారుణంగా ఉంటాయి.
ఇప్పుడు పెళ్లి చేసుకున్న ప్రతి ఆడపిల్లకి పిల్లలు పుట్టాలని లేదు కదా. 100 మందిలో ఒక్కరికైనా పిల్లలు పుట్టారు కదా.
ఇంకా సోషల్ మీడియా చూస్తుంటే ఛీ, మీరు ఇంత నీచమైన వ్యక్తులు నిజంగా అనిపిస్తుంది.
ఇప్పుడు అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ ఇంకేమైనా?
నేను ఒకటే చెప్తాను.
ఓకే.
సో ఏది ఏమైనా సరే గొడవలు జరుగుతూ ఉంటాయి. కోర్టు మెట్టెక్కిన బంధుత్వాలే మళ్ళీ కలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. మంచి ప్లాట్ఫామ్ మా అందరికీ, అది నేను ఒప్పుకుంటాను, అందరినీ గౌరవిస్తాను. చాలామంది యూట్యూబ్ ఛానల్ నేను రెస్పెక్ట్ చేస్తాను నేను. ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్ లైఫ్ స్టోరీ తెలియచేయాలంటే అది మీకు అంటే చూపించాలంటే మీ వరకే బాగుంటుందని నేను ఒప్పుకుంటాను. కానీ అంకిత రాజ్ వల్ల ఇద్దరు కూడా ఎందుకు విడిపోయారనే టాపిక్ని చాలా దారుణంగా చూపిస్తున్నారు. అది నేను తీసుకోలేకపోతున్నాను. అదే ఒక ట్రాన్స్ ఉమెన్గా నేను తీసుకోలేకపోతున్నాను. అంటే నన్ను చాలామంది అన్నారు, ఈరోజు వీడియో చేయడం గల కారణం ముఖ్యమైన ఉద్దేశం కూడా ఎందుకంటే నేను చాలామంది నన్ను ఏమని క్వశ్చన్ చేశారు తెలుసా, కామెంట్స్ కూడా యూట్యూబ్లో అలాగే ఉన్నాయి, చెక్ చేయండి ఒకసారి. ప్రతి ఒక్క నేను పెట్టిన వీడియోస్కి చెక్ చేయండి. అంకిత రాజ్ని మొదటగా వీడియో తీసి మీరే బయటికి తీసుకొచ్చారు, ఇప్పుడు వాళ్ళు విడిపోయారు, మీరు వెళ్ళి ఏం మాట్లాడరా, ఎందుకు మాట్లాడరు వెళ్ళి వాళ్ళ గురించి మీరు మాకేం తెలియచేయరా అని చెప్పేసి అనేసి అని అంటున్నారు. సో నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీరంటే మాకు బాగా రెస్పెక్ట్, అందుకని వ్యూస్ వల్ల మాకు నిజంగా మాకు ఒక రెస్పెక్ట్ మీరు అందరు ఇచ్చే రిసీవింగ్. వాళ్ళిద్దరు ఎందుకు విడిపోయారనే విషయం క్లారిఫికేషన్గా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. సో మా ఇద్దరి ఒప్పందంతో మేము విడిపోతున్నాము, సో మాకు కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల మేము వేరువేరుగా ఉండాల్సి వస్తుంది, సో నా ఇక్కడ నుంచి మేము వేరుగా ఉంటున్నాం అని చెప్పి వాళ్ళు సోషల్ మీడియాలో ఒక అనౌన్స్ చేసినప్పుడు దాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి. ఎందుకంత దాన్ని అంత విధిగా మాట్లాడుతున్నారు చెప్పండి? అరే వాళ్ళిద్దరు ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా ప్రతి దానికి ఇంకా మీరు ఎందుకు విడిపోయారు, మీరు ఎందుకు కలుసుకోలేదు, దేని వల్ల విడిపోయారు, ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య అని చెప్పేసి అనేసి. విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవరు అనుకుంటున్నారా? ఎందుకు అలా పెడుతున్నారు వీడియోస్లలో కామెంట్స్ మెయిన్గా మీరు? ఇంకొక విషయం ఏంటంటే నన్ను చాలామంది ఇంకొక మాట ఏమడిగారంటే, మీకు తెలిసి కూడా బయట చెప్పలేకపోతున్నారా స్నేహ గారు అని చెప్పేసి అన్నారు. నేను తెలిస్తే బయట చెప్పవడం కారణం ఏముందండి చెప్పండి? అంతా తెలిస్తే వాళ్ళు ఆల్రెడీ అనౌన్స్ చేశారు కదా. అంటే నేను వీడియో తీసినంత మాత్రం వాళ్ళు నేను వీడియో తీశాను, వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ, వాళ్ళ లవ్ స్టోరీ కానీ, వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ, వాళ్ళు ఎలా పెళ్లి పీటలు ఎక్కడనే విషయం తెలియచేశాను. వాళ్ళు ఎలా ఉండాలనుకున్నా మన అందరం కూడా బ్లెస్ చేశాము. సో వాళ్ళిద్దరు ఇప్పుడు విడిపోయినంత మాత్రం మళ్ళీ నేను వెళ్ళి కలిపితే మాత్రం కలిసి ఉంటారా? వాళ్ళ మనసులు కలవాలి కదా. ఇద్దరి మధ్య ఏ ఇష్యూ వల్ల విడిపోయారని మనకు తెలియదు. వాళ్ళు ప్రాపర్గా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడడం కానీ, తర్వాత వాళ్ళ గురించి తప్పుగా మెసేజ్ చేయడం కానీ, అయిపోయిందా ఇంకేంది ఇక ఇది కూడా ఇంతే తెలిసి చూసిండ్రు కదరా అవసరం అయిపోయిందా అది ఇది అని చెప్పేసి అని చాలా రకాల కామెంట్ చేస్తున్నారు. నేను చెప్తున్నాను, హద్దులు అనేది కొంతవాటికే ఉంటుంది. అవి దాటితే మాత్రం పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. మాకు చట్టాలు వర్తిస్తాయి. చట్టాల ప్రకారంగా మేము వెళ్ళాల్సి వస్తుంది. నేను అంకిత రాజ్ని రెస్పెక్ట్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళిద్దరంటే నాకు ఒక రెస్పెక్ట్. ఎందుకంటే వాళ్ళిద్దరి కపుల్స్ వల్ల చాలామంది బయటకు వచ్చారు. అంటే వాళ్ళు రాకముందు కూడా చాలామంది ఉన్నారు, కాకపోతే వాళ్ళు బయటికి రాలేదు. అట్లా అని చెప్పి వీళ్ళు బయటకు వచ్చిన వాళ్ళు ఇలా అయ్యారని చెప్పేసి ఎందుకంత దాన్ని అది చేస్తున్నారు చెప్పండి. ఇంకొక విషయం ఏంటంటే, ఆమె ఏదో ఫేస్ ఏదో సర్జరీ కోసం ఏదో వెళ్ళినప్పుడు కూడా అందుకే ఇలా చేశారా, దేనికోసం చేశారు, టెన్షన్ వల్ల ఇలా అయిందా మీకు, అది ఇది రకరకాల కామెంట్ చేస్తున్నారు. అది కూడా నాకు తీసుకోలేకపోతున్నాను. నేను ఒక సిరీస్ తీశాను నా ఛానల్లో, అంటే ఒక ఎపిసోడ్ తీశాను ఒకటి, ట్రాన్స్జెండర్ ప్రేమ కథ అని చెప్పేసి అనేసి. సో ఆ వీడియో తీసినందుకు నన్ను చాలామంది ఏమన్నారు తెలుసా, నిజంగా అసలు మీరు ఎట్లా, నాకు నిజంగా మాటలు రావట్లేదు. వాళ్ళ లైఫ్ స్టైలే మీరు తీశారు కదా, వాళ్ళ లవ్ స్టోరీ మీరు తీశారు కదా, వాళ్ళు విడిపోయగానే మీరు ఈ వీడియో పెట్టారంటే అదే ఉద్దేశం కదా, అంకిత రాజు గురించి తీశారు కదా అని చెప్పేసి అంటున్నారు. అది కూడా కరెక్ట్ కాదండి. దయచేసి నేను సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరికీ నేను రెస్పెక్ట్ చేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అంకిత రాజ్ విడిపోవడం గల కారణాలు అనేది వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ వల్ల దేనికి విడిపోయారో మనకు తెలియదు. ఇంకొకటి, పాస్ట్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళిద్దరు ఇంటర్వ్యూస్ ఇచ్చిన వీడియోస్ కానీ, వేరే ట్రాన్స్ ఇచ్చిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ రేటింగ్స్ కోసం, వాళ్ళ వ్యూస్ కోసం ఎంత దిగజారిపోతున్నారు నిజంగా సోషల్ మీడియా చూస్తుంటే. ఛీ, మీరు ఇంత నీచమైన వ్యక్తులు నిజంగా అనిపిస్తుంది. అంటే వేరే పాస్ట్ వీడియోస్ చూసి ఇందుకోసమే అంకిత రాజ్ విడిపోయారా, అందుకోసమే విడిపోయారా అని చెప్పేసి అని వాళ్ళిద్దరు నుంచి ఎంత దారుణంగా పెడుతున్నారు. వాళ్ళిద్దరు విడిపోయినంత మాత్రాన మీకు ఏం జరిగింది అంతగానో అసలు నాకు అర్థం కావట్లేదు. ఏం పొరపాటు చేశారు వాళ్ళు? వాళ్ళ అండర్స్టాండింగ్ కుదరక విడిపోయారు కావచ్చు, మళ్ళీ కలుస్తారు కావచ్చు. అప్పుడు మీరు వెనక్కి తీసుకోగలుగుతారు మీరు పెట్టిన కామెంట్స్ అన్ని, మీరు పెట్టిన తమ్ములన్స్ వెనక్కి తీసేసుకోగలుగుతారా?
కొన్ని ఛానల్స్ నేను చెప్తున్నాను. వేరే ఎవరు ట్రాన్స్ మాట్లాడిన విషయాలను కూడా అంకిత రాజ్ విడిపోవడం కారణాలు ఇదే, వాళ్ళు divorce తీసుకోవడం కారణాలు ఇవే, వాళ్ళు అందుకోసమే వాళ్ళు ఎక్కడ కూడా ఏ ఇంటర్వ్యూ ఛానల్స్కి వచ్చి చెప్పలేదు. ఒక అనౌన్స్ చేశారు మేము ఇద్దరం విడిపోతున్నామని. ఏ ఛానల్లో కూడా అంకిత రాజ్ అనే వాళ్ళు ఇద్దరు కూడా ఏ ఛానల్కి వచ్చి కూడా మేము విడిపోయామని చెప్పి ఇంటర్వ్యూస్ ఇవ్వలేదు. మేము కలిసి ఉన్నాము, వాళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు వీడియోస్ ఇచ్చారు అండ్ వాళ్ళ లైఫ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళ పెళ్లి తర్వాత చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారు, వాళ్ళు వాళ్ళ హోమ్ టూర్స్ అన్నీ ఇచ్చారు. సో తనకు పర్సనల్గా ఛానల్ ఉంది, అన్నీ తను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉంది. సో తను ఉన్న సిచ్యువేషన్లో నిజంగా చెప్తున్నాను, మనమంటూ ఒక భరోసా కల్పించాలి. అది అర్థం చేసుకోండి. మిగతా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ గురించి వీడియోస్ చేసుకున్నప్పుడు వాళ్ళ మనసు ఎంత బాధపడుతూ ఒకసారి ఆలోచించండి. మీ వ్యూస్ మీ రేటింగ్స్ కోసం ఏది పడితే అది రాసి తమ్లైన్ చేసేస్తారా? అది ఒక ట్రాన్స్ఫర్ నేను చాలా బాధపడుతున్నాను, నిజంగా చెప్తున్నాను. మమ్మల్ని ప్రేమించే వాళ్ళు చాలామంది ఉన్నారు, మాతో ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు, లేరని చెప్పేసి అనట్లే. కొంతమంది మోసగాళ్ళు ఉన్నారు, కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది మా దగ్గర డబ్బు కోసం వచ్చే వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా ఉన్నారు. సో అంకిత రాజు గురించి నేను ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే వాళ్ళిద్దరు కూడా ఏ ఛానల్కి వచ్చి మేము విడిపోయామని చెప్పి ఇంటర్వ్యూస్ ఎక్కడ ఇవ్వలేదు. సో పాత వీడియోస్ మళ్ళీ పోస్ట్ చేసి రకరకాలుగా మీరు పెట్టడం అనేది మాకు నచ్చట్లేదు. సో అవి పోస్ట్ చేస్తే మాత్రం మేము ఊరుకోం, నిజంగా చెప్తాను, నేను ఊరుకోను. ఎందుకంటే నాకు చాలా బాధేస్తుంది వాళ్ళిద్దరి గురించి చూస్తుంటే. అంకిత అది కూడా ఒక మనిషి, ఎందుకంటే ఒక ట్రాన్స్ ఉమెన్గా నేను చెప్తాను, తనది ఒక మనిషి. తన వీడియోస్ చూసినప్పుడు తన కింద కామెంట్ చూస్తే తను ఎంత బాధపడుతుంది అంటే దెబ్బ మీద దెబ్బ కొట్టాలని చూస్తున్నారు తప్ప సపోర్ట్ చేస్తాను ఎవరు ఆలోచించట్లేదు. అక్కడ రాజు కూడా ఆయన ఏదో బాధపడుతూ వెయిట్ చేస్తుంటే ఏం జరిగింది, అయిపోయిందా, ఇంతేనా, అది ఇదా ఇదా అని చెప్పి కలిసి ఉన్నప్పుడు రకరకాల కామెంట్స్ చేశారు. విడిపోయాక తర్వాత విధంగా నరకం చూపిస్తున్నారు. అంటే సోషల్ మీడియాలో అచీవ్మెంట్గా మీ ముందుకు వస్తే మీకు నచ్చదు, అంతేనా? సెలబ్రిటీస్ కానీ వాళ్ళు అయితే 2 రోజులు వాడి వదిలేస్తే కానీ మమ్మల్ని మాత్రం ఇలాగే ఇబ్బంది పెడుతూ ఉంటారు, అంతేనా మీ ఉద్దేశం? సో నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు ముఖ్యంగా నా బాధపడ్డ సందర్భాలు అంటే మిగతా ఛానల్స్ వాళ్ళు వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము అంటే వాళ్ళు బయటికి రాకుండా పాత వీడియోస్ పోస్ట్ చేయడం నా మనసుకు చాలా బాధ అనిపించింది. దయచేసి అలాంటివి చేయకండి. అంకిత కానీ రాజ్ కానీ మళ్ళీ ఏదైనా ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు వాళ్ళు చెప్తారు కావచ్చు ఏదన్నా, అంటే వాళ్ళు వేరుగా వీళ్ళు వేరుగా ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు చెప్తారు కావచ్చు మీకు అన్నీ ఎందుకు విడిపోయామనేది కానీ సో అండ్ సో అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు కావచ్చు. వాళ్ళు మనకు ఇన్స్టాలో మనకు పోస్ట్ చేశారు, మేము ఇద్దరం ఇలా సో అండ్ సో అని చెప్పేసి విడిపోతున్నామని, దాన్ని మనం గౌరవించాలి. ఇటు అంకిత మనసుని అర్థం చేసుకోవాలి, ఇటు రాజ్ మనసు కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళిద్దరిని చాలా రకాల కామెంట్స్ ఇబ్బంది పెడుతుంది, నాకు అది నచ్చట్లేదు. నేను <clears throat> నన్ను అడిగారు చాలామంది, వెళ్ళి ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళు ఇంటర్వ్యూ చేయండి అని చెప్పి. ఏమని చేయాలి? ఎందుకు విడిపోయారు మీరు, దేనికోసం విడిపోయారు మీరు, ఇప్పుడు ఎలా ఉన్నారు మీరు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారా, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు, అవన్నీ క్వశ్చన్స్ ఏమంటారా? అరే ఒక మనిషి బాధపడుతుందండి, అర్థం చేసుకోవాలి మనకి, తను కొంచెం టైం ఇవ్వాలి మనకు. ఒక మనిషి ఉండి సడన్గా తనని వదిలేసినప్పుడు ఆ పెయిన్ ఎంత ఉంటుందని మాకు తెలుసు.
కుటుంబం ప్రేమ నోచుకోలేము, సొసైటీ నుంచి ఇటు అవమానాలు, ఇటు ఇన్ని బాధలు భరిస్తూ, ఇటు ఆయన ప్రేమించేవాడు ఎన్ని బాధలు పెట్టి ఎన్నో రకాలుగా మా మనసులో బాధలు ఉంటాయి. అవి మీరు అర్థం చేసుకోరా? ఎందుకలా ఇబ్బంది పెడతారు మమ్మల్ని? సో నేను వాళ్ళిద్దరు కూడా బాధలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ ఇన్స్టాలో అనౌన్స్ చేశారు కాబట్టి నేను వాళ్ళ వీడియో చేయలేకపోయాను. సో ఇది నా వ్యూస్ కోసం కానీ రేటింగ్స్ కోసం కానీ నేనేం చేయట్లేదు ఈ వీడియో. నేను వాళ్ళిద్దరి మనసుని రెస్పెక్ట్ చేస్తాను. వాళ్ళు ఎందుకు విడిపోయారు అనేది మన కారణాలు అయితే మనకు ఇన్స్టాలో పోస్ట్ చేశారు. సో మేమిద్దరం అండర్స్టాండింగ్ వల్ల మేమిద్దరం విడిపోతున్నాం అని చెప్పేసి అని ఒక పోస్ట్ రిలీజ్ చేశారు. దాన్ని మనం గౌరవించాలి. మిగతా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కానీ వేరే ఛానల్స్ వాళ్ళు కానీ రకరకాల కామెంట్స్ పెట్టినా కానీ ఏం చేసినా కానీ తంబ్లెట్ చేసినా కానీ నేను మాత్రం ఊరుకోను. వాళ్ళిద్దరి మనసును అర్థం చేసుకోండి. దయచేసి అదే నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికీ కూడా మరొకసారి. ఎందుకంటే అంకిత చాలా మానసికంగా చాలా బాధలో ఉంది. అటు రాజు వీడియోస్ కూడా మనం చూస్తున్నాం, తను కూడా చాలా బాధలో ఉన్నారు. సో రెస్పెక్ట్ చేయాలి తప్పకుండా. మీరు మళ్ళీ కలుస్తారు కావచ్చు అని ఒక బూస్టింగ్ ఇవ్వండి, ఒక సపోర్ట్ ఇవ్వండి. మీరు మళ్ళీ కలవాలి, మీరు మళ్ళీ కలవాలి, మీరు మళ్ళీ కలవాలని కామెంట్ చేయండి. అరే వాళ్ళ మనసుల మధ్య దూరమైన దాని విషయం తెలుసుకొని వాళ్ళ దగ్గర అవుతారు, అలా చేయాలి. కానీ మీరు ఎందుకు విడిపోయారు, ఇందుకోసం విడిపోయారా, దానికోసం విడిపోయారా, ఇంతేనా కానీ ఇవన్నీ కాదండి. చాలా రకాల కామెంట్స్ నేను చెప్పలేకపోతున్నాను, అందుకే నేను ఇట్లా మాట్లాడుతున్నాను. సో సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అంకిత రాజు గురించి నేను వెళ్ళి వాళ్ళతో ఇంటర్వ్యూ చేయలేను ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా డివైడ్ అయిపోయారు కాబట్టి. సో కొంచెం టైం కావాలి మనకి, ఎందుకంటే వాళ్ళ మనసు చాలా పెయిన్గా ఉంటుంది కాబట్టి నేను వెళ్ళి వాళ్ళని ప్రశ్నలు వేసి వాళ్ళని నేను బాధ పెట్టలేను. సో నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళిద్దరి మనసును అర్థం చేసుకుని మనం ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. నన్ను ఎలాగా సపోర్ట్ చేస్తారో అంకితను అలాగే సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు కూడా. సో ఫస్ట్ ఫైన్, నిజంగా ఆమె చాలా బాధలో ఉంది అంకిత ఇప్పుడు. సో నేను అది ఒక ట్రాన్స్ ఉమెన్గా అర్థం చేసుకొని నేను ఇప్పుడు తను ఇంటర్వ్యూ చేయలేకపోతున్నాను. రాజ్ కూడా అలాగే ఉన్నారు కాబట్టి, సో ఇద్దరు డివైడ్ అయ్యి ఇద్దరు వేరువేరుగా ఉన్నారు కాబట్టి వాళ్ళని మనం అర్థం చేసుకొని వాళ్ళకు సపోర్ట్ చేసే విధంగా ఉంటే బెటర్ అని చెప్పేసి అనుకుంటున్నాను. సో వాళ్ళిద్దరి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ అనేది తొలగిపోయి వాళ్ళిద్దరు మళ్ళీ కలవాలని చెప్పేసి మనం అందరం కూడా కోరుకుందాము. సో వాళ్ళిద్దరి వీడియోస్కి మనము కొంచెం బూస్టింగ్ ఇచ్చేలా కామెంట్స్ పెడితే బాగుంటుందని చెప్పేసి అనుకోండి. కామెంట్ పెట్టమని నేను కోరుకోవట్లేదు. సో వాళ్ళిద్దరి మధ్య విభేదాలు జరిగిపోయి మళ్ళీ కలవచ్చు కూడా. సో అది మనం కోరుకోవాలి. అండ్ ఎందుకంటే వాళ్ళు సోషల్ మీడియాలో చాలామందికి ఆదర్శంగా నిలబడ్డారు కాబట్టి సో నేను వాళ్ళిద్దరి ఏం జరిగిందనేది మనము ఇంకా తెలుసుకోవాలి. దాని గురించి నేను ఒకవేళ ఇంటిమేషన్ కనుక కారణాలు అని తప్పకుండా వీడియో చేసి నేను మీ ముందుకు వస్తే తీసుకొస్తాను. సో దయచేసి నేను మళ్ళీ మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ అంటున్నాను, అటు అంకితని కానీ రాష్ట్రం కానీ బాధ పెట్టకుండా మీరు పెట్టే కామెంట్స్ని తగ్గించాలని కోరుకుంటున్నాను. So Ankita all the best, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. అండ్ రాజ్ నువ్వు కూడా హ్యాపీగా ఉండాలి. మీ ఇద్దరి మధ్య వీరున్నా సరే మీ ఇద్దరి మధ్య ఉన్న విభేదాలు దూరమే దగ్గర అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఆ మిస్అండర్స్టాండింగ్ ఏవైతే ఉన్నాయో ఆ విభేదాలు అనేవి కొంచెం తొలగిపోయి, తొందరలో తొలగిపోయి మీ ఇద్దరు కలవాలని ఒక ట్రాన్స్ ఉమెన్గా మేము అందరం కూడా కోరుకుంటున్నాము. సో ఏది ఏమైనా సరే గొడవలు జరుగుతూ ఉంటాయి. కోర్టు మెట్టెక్కిన బంధుత్వాలే మళ్ళీ కలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరిద్దరు కూడా కలవాలని మేమందరం కోరుకుంటున్నాము. సో దయచేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికీ కూడా బ్యాడ్గా ఎవరు కామెంట్ పెట్టకండి వాళ్ళకి. సో వాళ్ళిద్దరిని మనం అర్థం చేసుకొని ముందుకు నిలవాలని కోరుకుంటున్నాను. అండ్ నేను ఈ వీడియో ముఖ్యంగా చేయడం గల కారణం అయితే సోషల్ మీడియాలో వస్తున్న కామెంట్స్కి, సో పర్సనల్గా నాకు చేస్తున్న కామెంట్స్కి అవన్నీ చూసిన దానికోసం నేను ఈరోజు పర్సనల్గా నేను రిప్లై ఇవ్వడానికి నేను మీ ముందుకు రావడం జరిగింది. సో ఈ వీడియో చూసి అందరూ అర్థం చేసుకొని నన్ను అదేవిధంగా మా అంకితాన్ని కూడా అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you so much. నేను మీ స్నేహ. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి, అండ్ షేర్ చేయడం మర్చిపోకండి, పక్కన గంట బెల్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. సో మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం కాబట్టి నన్ను ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. Thank you.